మీకా గ్రంథము ఆరో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాల వరకు మీరు విన్నారు. చాలా జాగ్రత్తగా ఆ వచనాలు గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి అండి. అది దేవుడు రాసిన మాట. ఏమండి, ఆ మాట దేవుడు రాశాడు. అది ప్రవచనం, అది దర్శనం కాదండి, ప్రవచనం. అది ఖచ్చితంగా మనమందరం పాటించదగిన సత్యం. అది ఏంటి అని అంటే, అక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు, నేను ఏమి తీసుకుని వచ్చి యెహోవాను దర్శింతును, ఏమి ఇవ్వాలి దేవుడు నాకు చేసిన దానికి నేను ఏమి ఇవ్వాలి అన్నాడండి ఆయన. దేవుడు నాకు చేసిన మేలును ఈ మహనీయుడు జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. మేలును మర్చిపోవడం అది కృతజ్ఞత లేని తనం. ఏమండి, కానీ ఈయన జ్ఞాపకం పెట్టుకున్నాడండి. తనకు జరిగిన మేలును జ్ఞాపకం పెట్టుకుంటూ ఆ మాటలను గ్రంథస్థంగా ప్రపంచానికి అందిస్తున్నాడు ఆయన. ఏమని అంటే, ఏమి తీసుకుని వచ్చి నేను దర్శించాలి దేవుణ్ణి, దేవునికి ఎలా నేను కృతజ్ఞత సమర్పించాలి అనే మాట మాట్లాడుతున్నారండి. ఎందుకు అలా మాట్లాడారంటే, పూర్వపు కాలంలో ధర్మశాస్త్రం ఏలుతున్న కాలంలో ఏంటి అంటే, యెహోవా సన్నిధిలో ఒట్టి చేతులతో కనబడకూడదు అనే మాట ఉండేది. దీన్ని ఆసరాగా చేసుకొని, ఒకవేళ నేను దేవునికి నాకు జరిగిన దానిని బట్టి నేను దేవునికి ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే ఏమి ఇవ్వాలి అనుకొని బాగా స్టడీ చేశాడండి ఆయన. ఏదో ఇచ్చి ఏమండి, ఏదో ఇచ్చి ఏమండి అమ్మ తీరిపోయింది అనుకునే రకం కాదండి కొంతమంది. అర్థమవుతుందా మీకు? ఏదో ఇచ్చేసి తీరిపోయింది అనుకున్న వారు కాదు. అయ్యో వాళ్ళు మనకు చేశారు కదా, మనకు చేశారు కదా, మనం కూడా వారికి చేస్తే సరిపోతుంది అనుకునే వ్యక్తులు ఇలా ఉండరు. ఈయన చాలా స్పెషల్ అండి. ఆయన ఏమంటున్నాడంటే, నాకు జరిగిన దాన్ని బట్టి ఏం చేయాలి, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలములను ఆయనకు సంతోషము కలగజేయునా అని మాట్లాడుకుంటున్నాడు ఆయన. ఆయన ఇవ్వలేక కాదు ప్రియ దేవుని పిల్లలారా. ఏమంటే అక్కడ తైలం అనే పదం ఎందుకు రాశారంటే, అది ఖచ్చితంగా యెహోవా మందిరంలో తైలం అనేది అవసరం. తైలం అంటే మీరు అనుకున్నట్టుగా వంట నూనె కాదండి, అది మంచి ఒలివ నూనె. అది ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి ఆ దేవాలయానికి చేరాలి, ప్రతి ఇంటి నుంచి. ఎందుకంటే ప్రతి నిత్యం అక్కడ ధూపవేదిక పైన అక్కడ దీపం వెలుగుతుంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వేలాది నదులంత విస్తారమైన తైలం ఈ భూభాగం ఉన్నంత వరకు ఈ తైలాన్ని నేను ఇస్తే సరిపోతుందా ఆయన చేసిన మేలుకు అనుకున్నాడు. చూశాడంట, ఈ తైలాన్ని ఆయన చేసిన మేలును ఆయన బేరీ చేశాడు. సరిపోదు ప్రభువా, ఈ తైలం ఇచ్చేసి నా రుణం తీరిపోయింది అని ఈ రకంగా నేను నీ కృతజ్ఞత చెప్పలేను అన్నాడండి. ఆ తర్వాత వేలాది పొట్టేళ్ళు కావచ్చు, ఇంకన్నీ ఇంకన్నిటికి మించి దేవుడు నాకు చేసిన మేలును బట్టి నా జ్యేష్ఠ కుమారుని అర్పిస్తే సరిపోతుందా అన్నాడు.
అనేక రకాల step by step step by first ధనము, తర్వాత పొట్టేళ్ళు, తర్వాత ఆస్తులు, ఆ తర్వాత విస్తారమైన తైలము, ఇవన్నీ తనకు చేసిన దేవుడు చేసిన మేలును ఏమని సరిచూసుకుంటూ వస్తున్నాడు. చివరికి దేవుడు నాకు చేసిన మేలుకు నా కుమారుడు ఉన్నాడు, జ్యేష్ఠపుత్రుడు. ఈ జ్యేష్ఠపుత్రుని దేవునికి బలిస్తే సరిపోతుందా అన్నాడండి. అయినా సరిపోదన్నాడు ఆయననే. ఎందుకు జ్యేష్ఠపుత్రుని బలి ఎందుకు ఇవ్వాలి అంటే అది ఇజ్రాయేలులకు చాలా ప్రాముఖ్యమైన ప్రామాణికమైన అంశం. ప్రతి మగబిడ్డను దేవునికి సన్నిధిలో ఏమండి బలి ఇవ్వాలంటే చంపడం అని కాదు, అక్కడ దేవుని సేవకై కేటాయించాలి ప్రతి మగబిడ్డను. ప్రతి మగబిడ్డను, తొలిచూరైన ప్రతి మగబిడ్డను యెహోవా సన్నిధిలో దేవునికి దేవుని మనిషి అని దేవుని లక్షణాలు కలిగిన వ్యక్తిగా స్పష్టంగా తల్లిదండ్రులు పెంచాలి దేవుని సేవ కొరకై. అలాంటిది నా కొడుకుని, నా జ్యేష్ఠ పుత్రుని ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అది యెహోవా బలం అని అర్థం, అది ప్రథమ ఫలం అని అర్థం. దీన్ని దీన్ని పొరపాటున కూడా వేరే వ్యక్తికి ఇవ్వడానికి వీల్లేదు. అది దాని గురించి తర్వాత మాట్లాడుకుందామండి. ఇలా ఇస్తే నాకు చేసిన దేవుడు నాకు చేసిన మేలుకి ఇది సరిపోతుందా అని ఆలోచించాడు. సరిపోదు, సరిపోదు అని మరి ఏమి ఇవ్వాలి దేవునికి? దేవుడు నాకు చేసిన రుణం ఒకటి ఉంది చూసారా, దేవుడు నాకు చేసిన మేలు అన్నది ఒకటి ఉంది చూసారా, అది జ్ఞాపకం పెట్టుకున్నాడు అండి. ఒక్కొక్కరి ఆలోచన విధానం బట్టి అది ఉంటుందండి. ఏమండి జ్ఞాపకం పెట్టుకోండి. పరిస్థితి ఒకటే, దాన్ని ఆలోచించే విధానాలు వేరు, సిచ్యువేషన్ ఒకటే, అర్థం చేసుకునే పద్ధతులు వేరు. ఏమండి అర్థం చేస్తుందా లేదా? అందరూ మనం ప్రతి ఫలాన్ని మనం తింటాం, కానీ ఆ ఫలం తెగిపోయి కింద పడ్డప్పుడు ఇది ఎందుకు ఇలా పడ్డది అని ఆలోచించిన విధానం వేరు. పడింది నా కొరకు కదా తినాలి అని ఆలోచించే విధానం వేరు, దాన్ని కామెడీగా మాట్లాడుకునే విధానం వేరు. పరిస్థితి ఒకటే, కానీ దాన్ని ఆలోచించే విధానంలోనండి మానవ మేధస్సు దాగి ఉంది. అది నీరైనా నేనైనా ఏదైనా. ఏమండి బాగున్నారా, నువ్వు దాన్ని రిసీవ్ చేసుకుందని బట్టి ఉంటుంది. ఏ బాగాలేకపోతే ఏమైపోయినావు అలా అనుకుంటే ఏం చేస్తాను చెప్పండి. అవును, అలా కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వేటకారంగా అలా కూడా మాట్లాడేవారు ఉన్నారు. కానీ పరిస్థితిని నువ్వు అర్థం చేసుకునే విధానం పైన ఆధారపడి ఉంటుంది. ఏమంటే అలాగని మనిషి కూడా కొన్ని సందర్భాల్లో తేడాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, లేరని నేను అనట్లేదండి. కానీ ఇక్కడ భక్తుడు ఏమన్నాడంటే తను చేసిన మేలును జ్ఞాపకం పెట్టుకుంటూ ఏం చేయాలి దేవుడు, నీకు ఏమి ఇస్తే సరిపోతుంది, ఏదో కొద్ది ఇవ్వచ్చు కదయ్యా, ఈ పంచాయతీ ఎందుకు, ఎంతో కొంత ఇవ్వచ్చు కదా అని లేదండి. ఆయన ఏమిస్తే దేవుడు నాకు చేసిన మేలు మేలు దేవుడు నాకు చేసిన మేలును నేను కాసింతైనా ఆ రుణం అంటారు చూసారా, దాన్ని తీర్చుకుంటానని ఆలోచన చేశాడండి. డబ్బు పెడితే తీరిపోయే రుణానికి అయితే ఆయన అంత పెద్ద ఫీల్ అవ్వడు. ఒకవేళ డబ్బుతో ఆ రుణం తీర్చుకునేదే అయితే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, నేను వాడుతున్న ఆ పదాన్ని, కృతజ్ఞత. డబ్బుతో అది తీరిపోయేదే అయితే, ఇచ్చే కానుకతో అది తీరిపోయేదే అయితే ఆయన అంత అంత ఫీల్ ఎందుకు అవుతాడు, ఆయన అంత ఎందుకు బాధపడతాడు, దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో ఆ గ్రంథంలో ఎందుకు రాయిస్తాడు చెప్పండి మీరు. ఆయన ఆలోచించిన విధానం చాలా గొప్పదండి. అలా ఆలోచించాడు కాబట్టే తన నోరు జాగ్రత్తగా మాట్లాడింది.
దేవుడు చేసిన మేలును అలా మాట్లా ఆలోచించాడు కాబట్టే, దేవుని అలా అర్థం చేసుకున్నాడు కాబట్టే నోరు చాలా జాగ్రత్తగా మాట్లాడింది, నాలుక చాలా జాగ్రత్తగా మాట్లాడింది, చెయ్యి చాలా జాగ్రత్తగా రాసింది. అర్థమవుతుందా లేదా? లేకపోతే ఏమో ఎలా రాసేవాడు ఆయన, ఏమనుకుంటున్నాను మాట్లాడవంటే. ఆయన ఏమన్నాడు, అసలు ఏమి ఇయ్యాలి తండ్రి, నేను ఏమి ఇస్తే సరిపోతుందని చాలా డెప్త్కి వెళ్ళిపోయాడు అండి, చాలా లోతులోకి వెళ్ళిపోయి ఆలోచించాడు. చివరికి నా కొడుకును బలిస్తే ఆ రుణం తీరిపోతుందా, తీర్చుకోవాలి దేవుని రుణాన్ని నేను. ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాడంటే కొన్ని ఉంటాయండి, వాటిని ఎప్పటికీ మనం తీర్చలేము. వాటిని మనం ఎప్పటికీ తీర్చలేం. అలాంటిది ఒకటి ఉందండి భూమి మీద, నీకు అర్థమైతే ఏమంటే బాగా తర్వాత తల్లి, అలాంటిది ఒకటి ఉందండి భూమి మీద, ఎప్పటికీ తీర్చలేని రుణం ఏంటి, ఎప్పటికీ అది అలా ఉండిపోవాల్సిందేనండి. నువ్వు నేను ఎవరైనా సరే ప్రపంచంలో ఈ ఆరు నెలల పైన బ్రతుకుతున్న వాడైనా, పరలోకమందైనా, భూమి మీదైనా, భూమి కిందైనా ఎప్పటికీ తీర్చలేని రుణం ఒకటి ఉంది భూమి మీద, ఎప్పటికీ తీర్చలేవు దానికి. అదొకటి ఉందండి. అగో అది ఈయనకి తెలుసు, అది ఈయనకి తెలుసా అండి. ఎప్పటికీ ఎవ్వరు దాన్ని తీర్చలేరు. మిగతాయి ఏమో తీర్చవచ్చు, మిగతాయి తీర్చవచ్చండి, తీర్చేయచ్చు. కానీ ఎప్పటికీ ఎవ్వరు ఎంత పెద్ద ప్రయత్నాలు చేసినా అది అలా ఉండిపోవాల్సిందేనంట. అదేంటో మీకు జ్ఞాపకం వచ్చింది అనుకుంటాను, తెలుసా అమ్మ? అదేదో ఎప్పటికీ తీర్చలేని రుణం ఏంటి? అమ్మ రుణం అనుకుంటున్నారా? నాన్న రుణం అనుకుంటున్నారా? స్నేహితుల రుణం అనుకుంటున్నారా? అసలు రుణం అనే పదానికి అర్థం తెలుసా మీకు? రుణం అనే పదం తెలుగు పదమే. రుణం బంగారంపై రుణం ఇవ్వబడును అని రాస్తారు, ఆ రుణం అనుకోకండి. రుణం అనే పదానికి నేను పర్యాయ పదాలు కాదండి, నానార్థాలు చాలా ఉంటాయి. రుణం అంటే అప్పు, రుణం అంటే అప్పు, రుణం అంటే బాకీ. ఇంకొకటి ఉందండి, మనం జీర్ణించుకోవాలి, అది దాసత్వం అని అర్థం. అస్సలు అర్థం ఏంటంటే నేను నీకు దాసుడును అని అర్థం. అర్థమవుతుందా? దాన్ని తెలుసా అండి, ఎప్పటికీ తీర్చలేని రుణం ఒకటి ఉంది ఈ భూమి మీద, అది దేవుడు తీర్చాడు ఆయనకు. మరి ఆ రుణానికి దేవుడు చేసిన ఆ మేలుకు, రుణం అంటే మేలు కూడా వస్తుంది కొన్ని సందర్భంలో, ఆ మేలుకు నేను ఏమి ఇయ్యాలి ఇప్పుడు దేవునికి అని ఆలోచన మొదలుపెట్టాడండి ఈయన. ఈయన ఎవరి రుణంలో ఉండే వ్యక్తి కాదు, మీ మహనీయుడు. దాన్ని ఆలోచన మొదలుపెట్టాడు మొదలుపెట్టాడండి. మొదలుపెట్టిన తర్వాత ఎప్పటికీ దేనితో దాన్ని తీర్చలేను అన్నాడు ఆయన. అంత పెద్ద మేలేం జరిగింది ఈయనకు? అంత పెద్ద మేలేం జరిగింది చెప్పండి? యెహోవా చేసిన మేలు కంటికి కనబడదు, ఏమండి హృదయం ఆలోచన చేయదట. యెషయా గ్రంథం రాశాడు దేవుడు మాట. చేయదా? చెయ్యదు. అది నీ నీ కంటికి కనబడదురా మేలు, ఏవో కనిపిస్తా నీ కంటికి, అది కనబడదు నీ కంటికి. ఏమండి ఏదేదో మాట్లాడతావు కానీ అది మాట్లాడరాదు నీకు.
నేను ఇచ్చే స్వతంత్రం చాలా గొప్పదండి ఎవరికైనా. నువ్వు దాన్ని వాడుకునే విధానంలో ఉంది. దేవుడు కత్తిచ్చాడు, కోసుకోమని కాదు, నీకు వాడకని తెలియక కోసుకుంటున్నాను అంతే కదా. కాబట్టి ఎప్పటికీ తీర్చలేని రుణం ఏంటి? ఆ రుణం ఈయనకు తీరిపోయింది. అది ఆ రుణం ఏదో ఈయనకు తీరింది కాబట్టే ఆ రుణాన్ని నేను దేనితో తీర్చలేనన్నాడు. చివరికి నా గర్భాన పుట్టిన నా జ్యేష్ఠ కుమారులు, నా ఫ్యామిలీ సరే దానికోసం అర్పణ అయిపోయినా ఆ రుణం ఇంకా బాకీ ఉంటుంది అన్నాడు అండి. ఏంటి ఆ రుణం? అమ్మ ఏమైనా జ్ఞాపకం వచ్చింది మీకు? బైబిల్లో వాక్యాలు ఎవరికైనా వస్తే తీసి చదవండి, మేమందరం చదువుతాం. ఎప్పటికీ తీర్చలేని రుణం ఏమైనా ఉందా బైబిల్లో? ఏమండి తెలుసా అండి వాక్యం? ఏం నిఖిత తర్వాత మాట్లాడదాం మమ్మీతోటి. రక్షిత హాయ్ తర్వాత మాట్లాడదాం. ఎప్పటికీ తీర్చలేని రుణం బైబిల్ ఏదైనా ఉందా? బైబిలే కదా సమాజంలో ఏదైనా ఉందా? ఉందా అండి? అది తీరక అట్లుండాల్సిందే అన్నాడు ఒక భక్తుడు. అది తీరక అట్లుండాల్సిందే. ఏంటిది ఆ రుణం? పాపం అండి, ఇంకేం లేదు. పాప విమోచన అనేది ఎవ్వరు తీర్చలేని రుణం. అది ఎవ్వరు తీర్చలేని రుణం. తెలుసా మీకు ఈ విషయం? బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇది చాలా ఖరీదైన పదం. కొన్ని పదాలు చాలా ఖరీదైనవి అండి అవి. అది ఎవరికి పడితే వారికి అప్లై చేయకూడదు వాటిని, ప్లీజ్. కొన్ని పదాలు చాలా వాల్యుబుల్, దేవుడికి తప్ప వేరే వ్యక్తికి ఆపాదించకూడదు, వాటిని ఆపాదించకూడదు. అవి దేవుడికి మాత్రమే చెందాలి. ప్రతి విలువైనది దేవుడికి మాత్రమే చెందాలి అండి, నిజం చెప్తున్నాను. అందులో ఈ ఒక్క పదమే రుణం. ఇది అత్యంత చాలా ఖరీదైన పదం ఇది. ఈ ఖరీదైన దానికి ఎవరికి అప్లై చేయకూడదు ప్లీజ్. ఏమండి, అది భక్తులు రాశారు, ప్రవక్తలు రాశారు. ఆ రుణం తీరకట్లు ఉండాల్సిందే అన్నారు. ఏంటి ఆ రుణం? పాప రుణం. మనిషి పాపం నుంచి విడిపించాలంటే అది ఎవ్వరి వల్ల కాదన్నారు. ఎవరి వల్ల కాదు, ఎవ్వరి వల్ల కాదు, అంత బలమైనది పాపం. దానికి మరో రూపమే మరణం. తర్వాత దాన్ని పిల్లలే. ఆ రుణాన్ని తీర్చింది ఎవరండి? ఆ రుణాన్ని తీర్చింది ఎవరి ప్రపంచానికి? యేసుక్రీస్తు. అందుకే కదా క్రీస్తుకు దాసులం అని చెప్పుకుంటారు మా అపోస్తలులంతా అదే పదం రాస్తారు. యేసుక్రీస్తు దాసులని ఎందుకు రాశారు? దాసత్వాన్ని బైబిల్ ప్రేరేపిస్తలేదు. దాని అర్థం ఏంటి అంటే, నేను పాపంలో ఉన్నప్పుడు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు దాసుడివే అయ్యేదానికి. ఎందుకంటే అది నీ మీద ప్రభుత్వం చేస్తుంది. నీకు తెలియదు నీ మీద ఒక ప్రభుత్వం ఉందని. కానీ ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి నిన్ను విడిపించాడు. అది ఎవ్వరు తీర్చలేంది. యేసుక్రీస్తు తన శరీర మరణం ద్వారా దాన్ని విరిచేశాడు. ఆ మరణ బొమ్మలను నిన్ను విడిపించాడు, నిన్ను విడిపించాడు. కాబట్టి అది భక్తులకు అర్థమైంది కాబట్టి విడిపించాడు. ఇప్పుడు యేసు ప్రభు మనం కొనుక్కున్నాడు కాబట్టి ఆయనకు మేము రుణస్తులం. ఇప్పుడు యేసు చేతిలో నుండి ఎవడైనా తీసుకుంటే ఆయనకు నేను రుణస్తుడని అన్నాడు పౌలు గారు. ఇప్పుడు ఏ మరణం అనే ఈ దాసత్వం నుంచి ప్రభు విడిపించాడు. ధర్మశాస్త్రము, ఆజ్ఞలు, ఆచారాలు మనకు తెలియదు. ఎందుకంటే పాపాన్ని మనం మనం పెద్దగా ఫీల్ అవ్వం కాబట్టి అదో పెద్ద రుణమా అనుకుంటాం. వాళ్ళు చాలా ఫీల్ అవుతారండి బాబు. కొంతమంది భక్తులు చాలా ఫీల్ అయిపోతారు.
పాపం అన్ని చాలా చాలా ఫీల్ అయిపోతారు. నిత్య జీవాన్ని, పాపాన్ని వామ్మో చాలా గొప్పగా చూస్తారు వాటిని. ఈ పాపం అనే దాసత్వానికి ఉన్న ఉన్నారు కాబట్టి దీని నుంచి విడిపించడానికి చాలా ప్రయత్నాలు చేశారండి. ఎవ్ ఏది వారిని విడిపించలేకపోయింది. ప్రవక్తలంత ఆవేదన కాదంతే. అందుకే మెస్సై వైపు ఎదురు చూశారు. ఆయన గొర్రెపిల్లగా మారి ఈ ప్రపంచాన్ని అండి, ప్రపంచాన్ని ఎవ్వరు విడిపించలేంది, ఎవ్వరు చెయ్యలేంది ఆయన సునాయాసంగా చేశారు. ఇది తీరని రుణం. అందుకే మన జీవితకాలం ఆ రుణానికి మనం బానిసలుగా బ్రతకాల్సిందే. నిజం. ఆ బానిసత్వం సత్యం సత్యం వైపు నడిపించేది కదండి. కాబట్టి ఈ పదాలు చాలా జాగ్రత్తగా దేవుని మహిమ నిమిత్తమే వాడండి. మీకు ఎవరైనా సహాయం చేయొచ్చు, నేను కాదనట్లేను. వాళ్ళు కృతజ్ఞత చూపించండి, అవి జ్ఞాపకంలో పెట్టుకోండి, నేను కాదనట్లేదే. కానీ దేవునికి చెందవలసిన పదాలు, ఆ మహిమను ఎవరికో కేటాయించకండి ప్లీజ్. క్లియర్? అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. కాబట్టి ఆయన అన్నారు, మరి ఏం చేయాలి అంటే కొన్ని పదాలు రాశారండి. ఎప్పటికీ తీర్చలేని రుణం ఏంటి అంటే నీ పాప రుణమే. దాన్ని యేసుక్రీస్తు సిలువలో తీర్చాడు. నీకు అర్థమైతే ఆ కృతజ్ఞత భావం కనుక నీలో ఉంటే ఆటోమేటిక్గా మార్పు అనేది వస్తుందండి. అనుకుంటే ఏం చేయలేమండి. అలా అనుకున్న వారిని ఏం చేయలేము మనం. అనుకుంటే నిజంగా ఈ పాపానికి ఈ రుణం ఎవ్వరు తీర్చలేనిది, అది అది నీళ్ళతో పోయేది కాదయ్యా. నువ్వు అనుకుంటావు, దానికి ఏం చేయలేని చెప్పు, పోయేది కాదు. దాన్ని సునాయాసంగా తీసిన వ్యక్తి ఎవరంటే క్రీస్తు. ఇది అర్థం చేసుకున్నాం కనుకనే ఆయన పాదాల దగ్గర నేను దాసుడను అని పౌలు గారు అన్నారు, నేను ఆయనకు దాసుడనని యాకోబు అన్నాడు, నేను దాసుడనని పేతురు అన్నారు. ఎవ్రీథింగ్ అందరూ అలాగే అన్నారు. దేవుని దాసులన్న పదం కూడా అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ రుణం ఎప్పటికీ తీర్చలేవు. ఎందుకు నువ్వు దాసుడవు? అవును, నేను రుణపడి ఉన్నాను. ఈ రుణాన్ని తీర్చేవాడు భూమి మీద ఎవరు లేడు. ఒకప్పుడు నేను పాపానికి దాసుడను, ఇప్పుడు ఆ పాపం నుంచి విడిపించిన క్రీస్తుకు దాసుడను. ఇది ప్రేమతో కూడింది, సత్యంతో కూడింది, స్వతంత్రతతో కూడింది.